నాకు పెళ్ళై ఇన్ని సంవత్సరాలైంది, కానీ నాకు పిల్లలు లేరు, నాకు ఒక సంతానము కూడా లేదు. నా జీవితంలో ఇక నేను ఇంతే, నా జీవితం మారదు, నాకు పిల్లలు కలగరు అంటూ పిల్లల కొరకు బాధపడుతూ దిగులు చెందుతూ అనేక వైద్యుల యొద్దకు వెళ్ళి ఏ సహాయము లేకుండా తిరుగుతున్నటువంటి వేదనలో రోదనలో ఉన్న ఓ సహోదరి, దేవుని వాక్యం ఇలాగూ తెలియచేస్తుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో 113వ కీర్తన 9వ చరణములో ఈ విధముగా రాయబడి ఉన్నది: ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. అర్థమైంది కదా? ఆయన సంతులేని నిన్ను ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయటానికి మన దేవుడిని యేసుక్రీస్తు వారికి సాధ్యం. ఓకే, ఆయన యందు నమ్మికించు, ఈ మాటను బట్టి ప్రార్థించు, అద్భుతం జరుగుతుంది. God bless you all.